మంచిర్యాల పట్టణంలో హైటెక్ సిటీలో మాత్రం సద్దుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం, మహిళలు పెద్ద ఎత్తున నూతన వస్త్రాలు ధరించి ఇక్కడ బతుకమ్మ మాత్రం ఆడుతున్నారు. మనతో పాటు ఇక్కడ ఈ కాలనీకి సంబంధించిన మహిళలు ఉన్నారు. చెప్పండి, బతుకమ్మ వేడుకలు ఎలా కొనసాగుతున్నాయి, ఎలా ఆడుతున్నారు?
తెలంగాణ రాష్ట్ర సాంప్రదాయ పండుగ అయిన బతుకమ్మ పండుగ మా హైటెక్ సిటీ, మంచిర్యాల జిల్లా హైటెక్ సిటీలో గత 9 రోజుల నుంచి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా చాలా పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడికి వచ్చి ఎంతో ఆనందంగా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీరు చెప్పండి, బతుకమ్మ పండుగ వచ్చిందంటే మహిళలు కొత్త వస్త్రాలు ధరిస్తారు, అసలు ఎట్లా?
సద్దుల బతుకమ్మ 9 రోజుల నుండి కొత్త బట్టలు ధరించి చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఈ బతుకమ్మకి అందరూ రావడం జరుగుతుంది. హైదరాబాద్ నుండి కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుండి చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. పిల్లలందరూ ఈ సద్దుల బతుకమ్మకే గ్యాదర్ అవుతారు కాబట్టి చాలా సంతోషంగా జరుపుకుంటారు.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది బతుకమ్మ వేడుకలు?
చాలా బాగున్నాయి.
అంటే ఎట్లా తయారవుతారు బతుకమ్మ పండుగ రాగానే?
మా పిల్లలు మేము అందరం కలిసి సంతోషంగా జరుపుకుంటాం సద్దులు దసరా అన్ని. 1 ఇయర్కి ఒకసారి కదా గ్యాదర్ అయ్యేది, పిల్లలందరూ హ్యాపీగా ఫీల్ అవుతాం.
మీరు చెప్పండి, బతుకమ్మ పండుగ రాగానే ఏమేం చేస్తారు?
బతుకమ్మ పలహారాలు, కొత్త బట్టలు తీసుకోవడం చాలా ఆనందంగా. ఆడవాళ్ళకైతే ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ అంటే చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటాం అందరం.
మీరు చెప్పండి, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా సంతోషంగా ప్రతి సంవత్సరం పిల్లలందరితో కలిసి చేసుకుంటాము. తీరొక్క పువ్వులతోటి బ్రతుకమ్మను పేరుస్తాము.
మనతో పాటు మహిళలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. చెప్పండి,
ఎంజాయ్ చేస్తున్నాం, బాగా మంచిగా చేసుకుంటాం.
పండగకి ఏమేమి కొనుక్కుంటారు?
కొత్త బట్టలు అన్నీ కొనుక్కుంటాం. కొత్త బట్టలు, నగలు అన్నీ తీసుకుంటాం. అన్నీ కొత్తవి కొనుక్కొని వేసుకొని రెడీ అయ్యి ఆడతాం.
మీరు చెప్పండి, ఎలా ఈ బతుకమ్మ పండగకి ఎలా రెడీ అవుతారు? సెలవు హాలిడేస్ రాగానే ఎట్లా రెడీ కూడా ప్రిపేర్ అవుతారు?
ఓకే, ఏ డ్రెస్ వేసుకోవాలి, ఇంతకుముందు రిపీట్ కానీ ఏమున్నాయని చూసుకొని బాగా కనిపించాలి అనుకుంటాము, కంఫర్టబుల్గా ఉండాలి అనుకుంటాం ఏది వేసుకున్నా.
ఎట్లా ప్రిపేర్ అవుతారు హాలిడేస్లలో, ఎలా ఎంజాయ్ చేస్తారు?
సో హాలిడేస్లో ఫ్రెండ్స్ అందరం ఉన్నాం కాబట్టి మూవీస్ ప్లాన్ చేసుకున్నాం. కొత్త మూవీస్ రిలీజ్ అయ్యి కాబట్టి అందరం కలిసి బతుకమ్మ ఆడుకుంటున్నాం. So we are enjoying it.
చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
మేము ఇయర్లీ వన్స్ కలుస్తాము, కొత్త బట్టలు కొనుక్కుంటాము, పెళ్ళికి రెడీ అయినట్టు రెడీ అయ్యి వచ్చి ఆడతాము.
మొత్తానికి అంటే యువతలు మాత్రం బతుకమ్మ పండుగ రాగానే కొత్త బట్టలతో పాటు వాళ్ళు అలంకరించుకోవడానికి వివిధ రకాలైన వస్తువులను కొనుగోలు చేస్తారు. హాలిడేస్లో మాత్రం మూవీలకు వెళ్తాము. ఖచ్చితంగా ఈ ఉన్న హాలిడేస్లలో మాత్రం మేము ఫుల్ ఎంజాయ్ చేస్తాము. అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే దసరా పండుగకి మాత్రం మేము ఎక్కడ చదువుకున్నా ఎక్కడున్నా కూడా మా సొంత ఇంటికి వచ్చి ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటామని చెప్పి మనతో పాటు మహిళలు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, హైటెక్ సిటీ నుండి మంచిర్యాల.